A P POLYCET web options రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరం చాలా లేట్ అయిందనే చెప్పాలి. అయితే పాలిసెట్ రాసిన విద్యార్థులు ఈ వెబ్ ఆప్షన్స్ కొరకు ఎదురు చూస్తూ అలాగా గబుక్కున వాళ్ళే సొంతగా కొన్ని కాలేజీలకు వెళ్ళిపోయి, లేకపోతే ఎవరో కాలేజీలు వాళ్ళు వాళ్ళకి ఫోన్ చేస్తే, మెసేజ్ చేస్తే, మీ కా మీకు మా కాలేజీలో సీటు వచ్చింది అనగానే వెళ్ళిపోయి వాళ్ళ దగ్గర చేరిపోవడానికి ప్రయత్నిస్తున్నారు. అలా తొందరపడకండి. ప్రతి ఒక్కళ్ళు కూడా వెబ్ ఆప్షన్స్ చూసుకుని వెబ్ ఆప్షన్స్ ద్వారా మీరు మీ కాలేజీని ఎంచుకోండి. మీకు తగిన కాలేజీ, మీ ర్యాంకుకి తగిన కాలేజీ వస్తుందన్నమాట. అందరూ తొందరపడి ప్రైవేట్గా ఎవరికి మాట ఇవ్వకండి. తర్వాత దానివల్ల అనేక ఇబ్బందులు పడాల్సి ఉంటుందన్నమాట. మీరు ప్రభుత్వం వారి వెబ్ ఆప్షన్స్ ద్వారానే మీరు మీ కాలేజీని ఎన్నుకోండి. మీకు వచ్చిన కాలేజీకి వెళ్ళండి. దాంట్లో మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. ఎవరు కూడా తొందరపడకండి. తొందరపడి కూడా మీ సర్టిఫికెట్స్ వేరే కాలేజీ వాళ్ళకి అప్పచెప్పడం కానీ, లేకపోతే మేము మీ కాలేజీకి వచ్చేస్తున్నామని చెప్పేసి మీ తాలూకు వివరాలన్నీ చెప్పడం కానీ చేయకండి. దానివల్ల మీరు ఇబ్బంది పడతారు. ప్రతి పాలిటెక్నిక్ అదే ఏపీ పాలిసెట్ రాసిన ప్రతి విద్యార్థి దీని పట్ల జాగ్రత్త వహించండి.